ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు నాలుకను కొంచెం అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీరు ఇంకొకరిని బాధించే రీతిలో మాట్లాడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండకపోతే మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకుంటూ సహనాన్ని, సంయమనాన్ని పాటించండి. జీవితంలో ఇంకా ప్రధానాంశాలపై అలాగే మీ సంబంధ బాంధవ్యాలపై మీ దృష్టిని కేంద్రీకరించాలి. మేషరాశి రొమాన్స్. మీరు ఒంటరి వారై ఉండి ఒక భాగస్వామి కోసం చాలా కాలంగా చూస్తూ ఉంటే ఈరోజు మీరు విజయాన్ని సాధిస్తారు. మీపై ఆసక్తి ఉన్న ఒక వ్యక్తి మిమ్మల్ని కలవడంతో మీతో కొంతకాలం స్నేహితుడిగా ఉన్న ఒకరితో మీరు డేటింగ్ కూడా వెళ్ళినా వెళ్ళవచ్చు. కానీ ప్రస్తుతం ఇంకా కొంత మీపై ఆసక్తితో ఉన్నాడు ఈ వ్యక్తి. మీరు వెళ్ళండి ఈ వ్యక్తితో. ఈరోజు ఈ ప్రవాహం మిమ్మల్ని ఎక్కడికి తోసుకుంటూ వెళ్ళిపోతుందో మీకే తెలియదు. మేషరాశి కెరియర్. ఒకవేళ మీరు కనుక IT రంగంలో పనిచేస్తూ ఉంటే ప్రస్తుతం మీ పని ఒత్తిడి తీవ్రంగా ఉన్నట్లు గమనిస్తారు. ఏమైనప్పటికీ ఈ రోజు మీరు మీ వృత్తి రంగంలో అధిక లాభాలను పొందగలిగినట్లు గమనిస్తారు. అంచేత మీ చేతిలో ఉన్న పెద్ద ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నడుం బిగిస్తారు. ఈరోజు మీకు ఇచ్చిన డెడ్లైన్ లోపలే మీ పనిని పూర్తి చేయగలుగుతారు. నిన్నటి వరకు అది ఎంతో అనుమానంగా ఉన్నప్పటికీ. మేషరాశి ఫైనాన్స్. ప్రజా సంబంధాలపై ఈరోజు ధారాళంగా దర్జాగా ఖర్చు చేయవచ్చు. అలాగే మీకు రావాల్సిన సరైన అటెన్షన్ కూడా పొందగలరు. ఇంతకాలంగా మీరు మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలనే సమస్యతో తాపత్రయపడుతూ ఉంటే, లేకపోతే ప్రజానీకంలో మీకున్న గుర్తింపును ఇంకా విస్తృతపరుచుకోవాలని చూస్తూ ఉంటే ఈ రోజు మీరు ఈ దిశగా ప్రోత్సాహకరమైన ఫలితాన్ని చూస్తారు. మీకు ప్రజా సంబంధాలలో ఉన్న నైపుణ్యాన్ని ఉపయోగించుకుంటూ ఈ రోజు మీ ప్రజా సంబంధాల ఛాయస్లో తెలివిగా ఉండండి. ఫలితంగా మీ పరువు, ప్రతిష్టలు, ఇమేజ్ కూడా పెరుగుతాయి. మేషరాశి హెల్త్. ఈరోజు లోతుగా ఉంటూ ఉండే నీళ్ల వైపుకు వెళ్ళటానికి సాహసం చేయకండి. మీరు ఒక మంచి నైపుణ్యం గల ఈతగాడైతే తప్ప. నీటి చుట్టుప్రక్కల ఈరోజు మీకు ప్రమాదాలు, గాయాలు తగిలే అవకాశం బాగా కనిపిస్తోంది. ఈరోజు అటువంటి హాని ఏదైనా జరిగితే కేవలం మీ ఈత నైపుణ్యమే మిమ్మల్ని రక్షించాలి. అందుచేత అసలు నీటి ప్రక్కకు వెళ్ళకపోవటమే శ్రేయస్కరం. ప్రమాదం కలిగి ఉండటం, కంగారులో ఒక తీవ్ర పరిస్థితిలో చిక్కుకుపోవడం అన్నది జరిగే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. సారీ అని చెప్పే కంటే క్షేమంగా ఉండేటట్లు చూసుకోవటమే మంచిది. అందుచేత ఈరోజు ఈతకు ఒక పూల్ లాంటి దాంట్లో కానీ, సహజమైన నీటి చెరువులు లాంటి వాటిలో కానీ వెళ్ళకండి. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు ఇంట్లో పూర్తి ప్రశాంతతతో కామ్గా హాయిగా ఉంటుంది. మీకు ఇష్టమైన ఆప్తుల దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయడానికి రిలాక్స్ అవ్వండి. సరదాగా గడపండి. మీ మనసును ఉత్సాహభరితంగా ఉండేటట్లు రీఛార్జ్ చేసుకోండి. జీవితంలో మీకు ఇష్టమైన వారితో చిన్న చిన్న సరదాలను నిర్వర్తించండి. వృషభ రాశి రొమాన్స్. ఈరోజు మీరు ఖచ్చితంగా ఉండడంలోనూ మరియు దూకుడుగాను దౌర్జన్యపూరితంగాను ఉండడంలోని తేడాను తెలుసుకోవలసి ఉంటుంది.
ఈరోజు మీరు కాస్త దుడుకు స్వభావంతో ఉండేట్టు కనిపిస్తున్నారు. అందుచేత ఇతరుల పట్ల మీరు ప్రతిస్పందించేటప్పుడు నిగ్రహంతో ఉండాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఉండటం అనేది మీకు కావలసిన దానిని మీరు సాధించుకోవటం అవుతుంది. కానీ దురుసుగా దౌర్జన్యంగా ఉండటం అన్నది సరిగ్గా దీనికి వ్యతిరేక దిశలో పనిచేస్తుంది. తెలివిగా ఉండండి ఈరోజు మీరు.
వృషభ రాశి కెరియర్.
విద్యారంగంలో ఉన్న వారికి ఈరోజు ఆసక్తికరంగా అభివృద్ధి ద్వారాలు తెరుచుకునే అవకాశం ఉంది. బోధనా రంగంలో మీలోని చాతుర్యాన్ని చూపించగలిగే అవకాశం ఉన్నటువంటిది కాబట్టి మీ ఉద్యోగాన్ని మార్చాలని కానీ లేక దాంట్లో కొన్ని మార్పులను చేర్పులను చేయాలని యోచిస్తూ ఉంటే అటువంటి అవకాశాన్ని పూర్తిగా పరిశీలించడానికి ఇది మంచి రోజు. ఈ తరుణంలో ఈ సందర్భంగా చేపట్టిన చర్యలు కొంత విజయాన్ని చూపించగలవు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ అవసరాలకు మీరు డబ్బును ఖర్చు పెడతారు. అటువంటి అవసరాలు పెద్ద మొత్తంలో ఉన్నా సరే ఎక్కువ సొమ్మును ఖర్చు చేయడానికి ఇది అనువైన టైమే. అయితే మరీ ఖరీదైన వాటిని కానీ లేక మీకు అవసరమైన దానికంటే అధికమైన విలాసవంతమైన వాటికి మీకు అవసరం లేనటువంటి వాటిపై కానీ ఖర్చు చేయకండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం బాగానే ఉన్నా ఒక పెద్ద అనుకోని ఖర్చు మీ బడ్జెట్ను తలక్రిందులు చేయవచ్చు.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు మీరు డ్రైవ్ చేయవద్దని సలహా ఇవ్వబడుతున్నారు. ముఖ్యంగా ఓపెన్ టాప్ వాహనాన్ని డ్రైవ్ చేస్తున్నట్లయితే ఈరోజు తప్పించగలిగే ప్రమాదాలకు చాలా అనువైన రోజు. ముఖ్యంగా రోడ్డు పైన ఉన్నవారికి మరియు మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మోటార్ సైకిల్పై ప్రయాణిస్తూ ఉంటే ఎంతో జాగ్రత్త వహించవలసి ఉంటుంది.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక సాంఘిక సంబంధమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో ఇరుక్కుపోయినట్లు తెలుసుకుంటారు. మీకు లౌక్యపు నైపుణ్యాన్ని పూర్తిగా ఉపయోగించాలి. మీరు ఈ గడ్డు పరిస్థితి నుండి బయటపడటానికి, ఇటువంటి పరిస్థితి నుంచి గట్టెక్కడానికి మీరు ఎంతో శ్రమ పడాలి. అయినా విచారించవలసిన ప్రయత్నాలు ఏమీ చేయక్కర్లేదు.
మిథున రాశి రొమాన్స్.
మీలో ఉండే ఆవేశాన్ని, వేడిని చల్లార్చుకోవటానికి, కాస్త సిల్లీగా కూడా ఉండటానికి మీరు మీ స్నేహితులతో కలిసి ఈ రోజు సినిమాకు వెళ్లే మూడ్లో ఉంటారు. ఇది మీ ప్రణయ జీవితం కాస్త వ్యతిరేక దిశలోకి తిరిగింది కాబట్టి, లేకపోతే ప్రస్తుత తరుణంలో అతి నెమ్మదిగా నత్తనడక నడుస్తోంది కాబట్టి కూడా అయి ఉండవచ్చు. ఈ రోజులు మీకు జ్ఞాపకాలను గుర్తు చేసేవే కానీ మీరు చేయబోయే కుర్రచేష్టలకు మరియు అర్థం లేని పనుల కొరకు కాదు. అవి తమ ద్వారా తీసుకువచ్చే కొద్దిపాటి సంతోషం, ఆనందం కోసం మాత్రమే.
మిథున రాశి కెరియర్.
ఒకవేళ మీరు ఒంటరిగా వదిలివేయబడినట్లు ఫీల్ అవుతుంటే మీ బాస్తో మాట్లాడండి. అది కాకుండా మీ ఆఫీస్ మిమ్మల్ని విదేశాలకు పంపే విషయంలో కూడా ఒక చిన్న సమస్య తలెత్తి ఉండొచ్చు. దీనికై ఒక ఆచరణయోగ్యమైన పరిష్కారానికి మీ సీనియర్లతోనూ లేక మీ బాస్తోనూ చర్చించండి. సామరస్యంగా సహేతుకంగా ఉండే చర్చలు మీ లక్ష్యాలను సాధించడానికి మీకు తోడ్పడతాయి.
మిథున రాశి ఫైనాన్స్.
వృత్తి రంగంలో ఉన్న అన్ని పరిస్థితులకు తట్టుకొని సర్దుకుపోగడే గుణంతో విజయాన్ని పొందవచ్చు మీరు. ఇటువంటి మీ నైజం మీకు ఆర్థిక రివార్డులను, మంచి గుర్తింపును తీసుకురావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరు జీతంలో పెరుగుదల, బోనస్లు అందుకోవడం ఖాయం. పనిలో మీరు చేయగలిగినంత బ్రహ్మాండంగా చేయండి. మీ అంకిత స్వభావం, మీ ప్రావీణ్యం ద్వారా లభించిన పెరుగుతూ వస్తున్న లాభాలను మీ బ్యాంక్ అకౌంట్కు మీకు చూపించగలదు.
మిథున రాశి హెల్త్.
దారుఢ్యమైన శరీరాన్ని కలిగి ఉండాలనే ఆశయంతో ఈరోజు మీరు జిమ్లో చేరాలని ప్లాన్ చేస్తూ ఉంటే ఒక ఫిట్ని ఫిజిషియన్ అభిప్రాయాన్ని తీసుకోవడం మర్చిపోకండి. అతని ఆమె మార్గదర్శకత్వం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించడమే కాకుండా మీకు హానికరం అనిపించే వ్యాయామంపై ఆంక్షలు మీరు విధించుకునేట్లుగా కూడా చేస్తుంది. అదే సమయంలో మంచి బలమైన పౌష్టికాహారాన్ని క్రమం తప్పకుండా తీసుకోండి. ఇది లేకుండా వ్యాయామం చేస్తే తిరిగి మీకు అది హానికరమవుతుంది. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో సరదాగా సెలబ్రేట్ చేసుకునే రోజు. శబ్దాలను చేస్తూ ఉంటే ఆ పరికరాలను, వస్తువులను దూరంగా ఉంచండి. ఈరోజు కొన్ని కుటుంబాలు, స్నేహితులు దగ్గరయ్యే రోజు నాడు. ఈ సంతోషకరమైన సందర్భం చిరస్థాయిగా నిలిచిపోతుంది. మీ మనస్సుల్లో అందరికీ మీరంటే ఎంతో మంచి అభిప్రాయం కలిగి ఉంది.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయానికి సంబంధించిన భావాలు ఏ దిశగా పోతున్నాయో గమనిస్తూ ఉండండి. ఎందుకంటే అవి మీ భాగస్వామిని వదిలి ఎటో దూరంగా లాక్కుపోతున్నాయి. ఒక్కసారిగా రంగంలోకి ప్రవేశించి తళుక్కుమని మెరిసిపోతూ ఉండే ఇతరుల పట్ల అతిగా ఇంప్రెస్ అవ్వకండి. మీ ప్రస్తుత బాంధవ్యాలు చాలా దృఢంగానే ఉన్నాయి. మీ యొక్క కృషితో అవి ఇంకా ఉత్సాహభరితంగా ఉండగలవు.
కర్కాటక రాశి కెరియర్.
మీ పనిలో చాలా కంగారుని పుట్టిస్తుంది ఈరోజు. మీరు అసహనంగా ఉద్రిక్తతో ఉన్నట్లు, మీ ఆలోచనలు కాస్త విసిరివేయబడి ఉన్నట్లు మీరు గ్రహిస్తారు. దీనిని గురించి మీరు సహేతుకంగా ఆలోచించండి. చాలా వరకు మీ సమస్యలు సరైన ప్రయారిటీని నిర్దేశించకపోవడం వల్లనే తలెత్తినట్లు మీరు గ్రహిస్తారు. ఈ తరుణంలో కాస్త ప్రశాంతంగా గట్టిగా ఊపిరి పీల్చుకోండి. అది మీకు చాలా మేలు చేస్తుంది, మానసికంగానూ భౌతికంగానూ కూడా. ప్రస్తుతం మీ ముందున్న అంశంపై మీరు బాగా ఫోకస్ చేయడానికి వీలు కలిగిస్తుంది ఇది. అలాగే సమస్యల పరిష్కారంలో కూడా సహాయపడుతుంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ మధ్య మీ జీవితంలో కొన్ని ఆర్థికపరమైన ప్రోత్సాహకరమైన మార్పులు సంభవించాయి కాబట్టి ఈ రోజు మీరు వాటిని ఉపయోగించుకుంటూ మెరుగుపడిన మీ ఆర్థిక స్తోమతతో ఇంకా ఎక్కువగా ఖర్చు చేయటం ఎంజాయ్ చేయండి. ఇటువంటి మెరుగైన పరిస్థితి మీకిచ్చిన ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ మీ చుట్టూ ఉండే వారితో మీ లాభాన్ని, ఆనందాన్ని పంచుకోండి. మీ ఉదార స్వభావం బాగా గుర్తించబడుతుంది. తిరిగి అదే మీకు లాభిస్తుంది దీర్ఘకాలంలో. ఒక మంచి పనికి ఈ రోజు మీరు దానం చేయండి.
కర్కాటక రాశి హెల్త్.
బిరుసుగా ఉండే గొంతుక సమస్యతో మెలకువగా ఉండాలి మీరు ఈరోజు. గొంతు సంబంధమైన సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఒకవేళ మీరు ఈరోజు గొంతుకు సంబంధిత సమస్యలు ఏమన్నా ఎదుర్కొనవలసి వస్తే హెర్బల్ టీ తాగండి. అటు తర్వాత విశ్రాంతిని తీసుకోండి. మీరు మామూలుగా హాయిగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నప్పటికీ లోకజ్ఞానాన్ని ఉపయోగించి వాటిని పరిష్కరించి తప్పించుకోగలుగుతారు మీరు.
సింహరాశి ఓవర్వ్యూ.
ప్రస్తుతం మీ కుటుంబ సభ్యులతో మీరు దృఢమైన సంబంధాలను, ప్రేమానురాగాలను పెంచుకునే ఉన్నారు. ప్రస్తుత సమయంలో ఇటువంటి సంబంధాలు ఇంకా బలోపేతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు అందరితోటి కలిసి కాలక్షేపం చేయాలని, వారందరితో కలిసి క్రొత్త కొత్త ప్రయోగాలు చేయాలని ఉవ్విళ్ళూరుతున్నారు.
సింహరాశి రొమాన్స్.
ఈ ప్రణయలోకంలో మీతో ఒకరు ప్రేమ నటిస్తూ ఉండవచ్చు. అది వాస్తవంగా నిజమైనది, నమ్మతగినది కాకపోవచ్చు. ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ మధ్య మిమ్మల్ని మోసపూరితంగా దగా చేయాలని ఎవరైనా ప్రయత్నించి ఉంటే వారి పట్ల రెండోసారి ఒక చూపు వేయండి. అలాగే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇది మంచిదేనా అని. ఈ వ్యక్తి చేసిన కొన్ని పనులు బహుశా కొన్ని స్వల్పకాలిక లాభాలను ఆశించి చేసినటువంటివి కావచ్చు. ఈరోజు మీరు ఆత్మరక్షణలో జాగ్రత్తగా ఉండండి.
సింహరాశి కెరియర్.
మీరు ఫ్యాషన్ రంగంలో లేక ఒక మోడల్గా పనిచేస్తూ ఉంటే మీకోసం మీ ఫోను నిరాఘాటంగా మోగుతూనే ఉన్నట్లు గమనిస్తారు. ఇటువంటి ఉత్పాదకతతో ఉండే ఫలప్రదమైన టైమును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మీ పనిలో కొద్దిగా ఎక్కువ గంటల సేపు పనిచేయటానికి వెనుకాడవద్దు. ఎందుకంటే క్రొత్త ప్రోత్సాహకరమైన పరిస్థితులపై మీరు ఆశ పెట్టుకోవచ్చు. ఈరోజు ఈ అవకాశాన్ని మీకు పనికి వచ్చేట్టు చేసుకోండి.
సింహరాశి ఫైనాన్స్.
నిదానమే ప్రధానం అన్న సూత్రమే ప్రస్తుతం మీకు ఆర్థిక మంత్రం వంటిది. మీ దగ్గర ఉన్న అన్ని ఇన్స్ట్రుమెంట్లపై వెంటనే ఏమీ లాభాలను చూడలేకపోవచ్చు మీరు. కానీ స్థిరంగా ఉండే భవిష్యత్తు కోసం మీరు ఒక బలమైన పునాదిని వేసుకుంటున్నారు ఇప్పటి నుంచే. ప్రస్తుతానికి మీ మనస్సుకు విశ్రాంతినిచ్చి ఈ ఆర్థిక విషయాలన్నింటినీ కొంతసేపు పక్కకు పెట్టండి. మీ నిదానమే ప్రధానం అన్న విధానం మీ ఆర్థిక భద్రతతో మీకు లాభాలను నెమ్మదిగా తీసుకురాగలదు.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీరు ఆర్గనైజ్డ్ స్పోర్ట్స్ వైపు దృష్టిని పెట్టవలసిన రోజు. ఫిట్గా ఉంటూ యవ్వనోత్సాహంతో ఉండాలంటే ఇటువంటి వ్యాయామాన్ని చేయడంలో సంతోషం పొందటమే కాదు, సాంఘిక పరంగా కూడా మీరు టీమ్ స్పోర్ట్స్లో ఆడినందుకు ఆ అనుభూతిని కూడా ఎంజాయ్ చేస్తారు. వ్యక్తిగతంగా ఆడే ఆటల్లోనైనా సరే భావ సారూప్యత కలిగిన ఇతర ఆటగాళ్లతో కలిసిపోతూ ఉండటం ఎంతో మేలు కలుగజేస్తుంది మీకు.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మామూలుగానే మీకు విదేశాల నుండి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీకు విదేశాలలో స్నేహితులు లేక వారి కుటుంబాల వారు మీకు ఫోన్ చేయవచ్చు. మీకు ఒక శుభవార్తను అందచేయడానికి ఈరోజు సముద్రయానం చేస్తూ విదేశాలకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానించే రోజు కావచ్చు.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీరు సాంఘిక సర్కిల్స్లో ఆకర్షణతో ఒక కేంద్ర బిందువుగా నిలిచిపోతారు. Thanks to your charm. అందరి కళ్ళు మీ మీద ఉన్నట్లు మీరు ఫీల్ అవుతారు. ఇటువంటి ప్రివిలేజ్డ్ పొజిషన్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉండండి. అంతే, మీరు అందరి దృష్టిని ఆకర్షించి నోటీస్ చేయబడటం అన్నది భవిష్యత్తులో ఇతరులకు మీరు ఇంకా ఆకర్షణీయంగా ఉండేట్టు చేస్తుంది. మీ యొక్క చార్మింగ్ పర్సనాలిటీ అందరినీ చూడనివ్వండి, కానీ కేవలం మీ గుడ్ లుక్స్తో మీరు అందంగా కనిపించడమే కాదు కావలసింది.
కన్యా రాశి కెరియర్.
సేల్స్, మార్కెటింగ్ శాఖలలో పనిచేస్తూ ఉండేవారు గత కొద్ది వారాలుగా తమ యజమానుల వద్ద నుండి విపరీతమైన ఒత్తిడి కింద పనిచేస్తూ ఉండవచ్చు. అటువంటి వారు ఈరోజు ఒత్తిడి ఏమీ లేకుండా ఫ్రీగా ఉంటారు. ఒక మార్పు కోసం ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నవారు చాలా బాగా పనిచేయగలుగుతారు. అంచేత ఈరోజు ఎంతమంది క్లయింట్లను కలవడం వీలవుతుందో అంతమందిని కలవండి.
కన్యా రాశి ఫైనాన్స్.
కొన్ని ఆర్థిక వ్యవహారాలను సమాప్తి చేయడానికి ఇది మంచి రోజు. మీ ఆర్థిక లావాదేవీలకు మీరు పెద్దగా రిస్క్ తీసుకోదగ్గ రోజు కాదు ఇది. నెమ్మదిగా నిదానంగా సాగిపోయే విధానాన్ని ఎంచుకోండి. పెట్టుబడి పెట్టలే క్షణంలో ధనవంతుడు అనే విధానం కంటే అటువంటి కొన్నింటిని సమాప్తి చేసే దశ వరకు తీసుకురండి.
కన్యా రాశి హెల్త్.
మీ ఆవేశాలను అదుపు చేయడంలో ఈరోజు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆహారం కోసం, త్రాగుడు కోసం, లేకపోతే సిగరెట్ల కోసం మీరు పడే ఆరాటమే దీనికి కారణం కావచ్చు. ఈరోజు మీ ఆవేశాలను కాస్త అదుపులో పెట్టుకుంటూ సంయమనం పాటించవలసిన రోజు. కేవలం ఈ ఒక్క రోజులోనే మీరు మీ జీవితాన్ని మలుపు త్రిప్పలేకపోవచ్చు, కానీ మీరు అనుసరిస్తున్న మార్గం సరైనది అన్న తృప్తి అయినా మిగులుతుంది మీకు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్నేహితుల వద్ద నుండి లేక సహచరుల వద్ద నుండి ఏ విధమైన సహాయ సహకారాలు లభించేటట్లు లేవని భావిస్తూ ఉండవచ్చు. మీకు కొంత సహాయం సహకారం అవసరం ఉన్నాయి ఇప్పుడు, కాబట్టి మీరు కొంత డిసప్పాయింట్ కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ప్రతి వారికి కొన్ని హద్దులు ఉంటాయని.
తులారాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలు కొంచెం బెడసకొట్టేట్టున్నాయి అనే సంకేతాలు రావడం ప్రారంభమవుతున్నాయి. ఇటీవలే సంభవించిన కొంత సమాచార లోపం మరియు కొన్ని అనవసరపు వాదనలు మీకు మీ భాగస్వామికి మధ్య ఈ విభేదాలు రావడానికి కారణాలు. ఇద్దరూ కలిసి మనసిచ్చి మాట్లాడుకోవటానికి ప్రయత్నించండి. మీ సంబంధ బాంధవ్యాలలో మామూలు పరిస్థితి తిరిగి నెలకొనటం మీరు చూస్తారు.
తులారాశి కెరియర్.
ఈరోజు చాలా వరకు మీ లక్ష్యాలను నెరవేర్చుకోవటానికి పనిలో అంతర్వ్యక్తిగత సంబంధాలు మీకు సహాయపడతాయి. ఇతరులతో మీ సంబంధాలను చక్కగా మెయింటైన్ చేయడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మీరు మీ శ్రమను, కృషిని, టైమును కేటాయించినట్లయితే మీరు అధిక లాభాన్ని పొందుతారు. ఇది మీ లక్ష్యాలను నెరవేర్చడమే కాదు, మీ పనిలో ఒక క్రొత్త జీవితానికి నాందిగా మీ పనిలో ఒక నూతనోత్సాహాన్ని నింపుతుంది.
తులారాశి ఫైనాన్స్.
విద్యార్థులారా, స్కాలర్షిప్ కానీ రుణం కోసం కానీ దరఖాస్తు చేయకండి ఈరోజు. ఇటువంటి పనులు చేయటానికి ఈరోజు అంత అనువుగా లేదు. కాస్త వేచి చూడండి. ముఖ్యంగా ఇటువంటి పనులు అనేక ఇతర విషయాలపై కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి.
తులారాశి హెల్త్.
ఈరోజు మీకు లభించే శుభవార్త ఏమిటంటే, దీర్ఘకాలంగా వేధిస్తున్న సమస్యలు కొన్నింటిని మీరు నివారించగలుగుతారు.
ఏమైనప్పటికీ ఇటువంటి సమస్యలు తిరిగి రాకుండా మీరు ముందు జాగ్రత్తగా మీరు తీసుకుంటున్న వైద్యాన్ని కొనసాగిస్తుండడం మంచిది. మీ శ్రేయస్సు దృష్ట్యా మీరు చూపించే కొద్దీ నిర్లక్ష్యం మీ సమస్యలను తర్వాత తిరిగి తలెత్తేట్టు చేయగలదు అన్న విషయం దృష్టిలో పెట్టుకోండి. మీ ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
మీ జీవితానికి ఒక ఆధ్యాత్మికమైన జవాబు కోసం వెతుకుతున్నారు. మీ అంతరాత్మలో మీలో ఉండే మూలాలను గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించడం మంచిది అనే విషయం పైన మీరు దృష్టి పెడుతున్నారు. ఆత్మ పరిశోధన, అన్వేషణ అన్నవి మీ విషయంలో ఏది ఎక్కడ ఎలా తప్పుత్రోవలో పోతుంది అన్న వాటిని గురించి తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామిలో నిజంగా మీరేమి ఆశిస్తున్నారు అన్నది తెలుసుకోవలసిన రోజు. అన్ని రకాల అనుచితమైన సరికాని వ్యక్తులలోనే మీరు ఆశిస్తున్న లక్షణాలు ఉన్నాయనుకునే అలవాటు ఉంది మీకు. మీరు నిజాయితీగా ఉండి మీ దీర్ఘకాలపు సుఖ సంతోషాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. ఈరోజు మీకు గౌరవాన్ని, మర్యాదను ఇచ్చి మీరు చాలా కాలం పాటు సుఖ సంతోషాలతో ఉండాలనే కోరికతో మీకు నిజంగా సహాయపడే వ్యక్తిని మీరు ఎంచుకోండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఈరోజు ఆఫీసులో పుకార్ల షికార్లు ఊపందుకొని జోరుగా ఉంటాయి. అయితే వీటిని మీరేమీ లెక్క చేయనక్కర్లేదు. అందులో కొన్ని పుకార్లు మీ గురించి అయినా సరే. ఇటువంటివన్నీ మిమ్మల్ని, మీ పనిపై మీకుండే ఏకాగ్రతను చెడగొట్టేవే. అలాగే మీ వృత్తికి సంబంధించి మిమ్మల్ని చాలా చులకనగా చూసే విధంగా ప్రతిబింబించేటువంటి ఉంటాయి. ఈ రోజుకి మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండటమే మిమ్మల్ని ఈ ప్రతికూల పరిస్థితుల నుండి కాపాడుతుంది.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
కొంతకాలం పాటు స్టాక్ మార్కెట్లో మీకు ఆసక్తికరంగా ఉండే ఈ రోజు ఈ మార్కెట్లో పెట్టుబడి అవకాశాల గురించి మీరు పరిశీలించవలసిన రోజు. అయితే దీన్ని ఇప్పుడే ట్రేడింగ్లో చేయకండి. ఎందుకంటే ఇటువంటి వాటిలో పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలపు లాభాల కోసం మాత్రమే అయి ఉండాలి. స్వల్పకాలిక పెట్టుబడులు ప్రస్తుతం పెట్టినట్లయితే అవి అంత ఫలవంతమైనవి కావు. లాభాలు కూడా స్వల్పంగానే ఉండవచ్చు. మీరు భవిష్యత్తులో మీ ఆర్థిక లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుని చేసిన వాటికంటే ఇవే మంచివి.
వృశ్చిక రాశి హెల్త్.
మీకు కడుపులో పరిస్థితి అస్తవ్యస్తంగా ఉండటం, తలనొప్పి వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు కాస్త అప్రమత్తంగా ఉండవలసి ఉంటుంది. అందుచేత సమస్యను ఇంకా క్లిష్టతరం చేసి వాటిని వదిలేయండి, ముట్టుకోకండి. అదే సమయంలో మీ ఆరోగ్య విషయంలో ఏమాత్రం విచారించవలసిన పని లేదు. అధికమైన ఆందోళన కూడా మీకు మానసిక ఒత్తిడిని కలిగిస్తూ మీ తలనొప్పిని ఇంకా అధికం చేయవచ్చు. ఈరోజు మీరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండటానికి కీలకమైన అంశం మీ మైండ్ను శాంతంగా ఉంచుకోవడమే. మీ కడుపు నొప్పి, తలనొప్పి మీకు తెలియకుండానే మాయమైపోతాయి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీలో ఉన్న నైపుణ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు విద్యాపరమైన అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
ఈరోజు మీకు లభించిన ఏ అవకాశాన్ని మిస్ కావద్దు. ఇంకొంత తెలివితేటల్ని, జ్ఞానాన్ని సంపాదించటం వల్ల మీరు విద్యార్థిగా ఎంతో మెరుగుపడతారు.
ధనుర్రాశి రొమాన్స్.
మీలో ఒక విధమైన ఆశ్చర్యాన్ని, ఉత్తేజాన్ని కలిగించే ఒక క్రొత్త వ్యక్తిని ఈరోజు మీరు కలుసుకోవచ్చు. ఈరోజు కాఫీ త్రాగటానికి బయటకు రమ్మని మీరు ఆహ్వానించబడవచ్చు. అలాగే మామూలుగా జరిగిన ఈ కలయిక ఇంకా కొంత ఆశ్చర్యకరమైన ఆసక్తిని రేకెత్తించే మలుపు తిరిగిందని మీరు గమనిస్తారు. మీరు మొదటిసారి కలుసుకున్నప్పుడే అనేక వ్యక్తిగత విషయాలను పంచుకున్నట్లు ఆశ్చర్యపడుతూ తెలుసుకుంటారు. ఈ మొదటి మీటింగ్ మీ ఇద్దరికీ ఒక ప్రత్యేకమైన పంధాలో ఉంటుంది. ఎంజాయ్ చేయండి మీరు.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మీరు పనిచేసే చోట ప్రగతిని సాధించేందుకు అవకాశాలు పొందగలుగుతారు. వృత్తిపరమైన భారం, ఎటువంటి ఒత్తిడితోనున్న పరిస్థితినైనా హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం ఈరోజు మీరు పనిచేసే చోట మీకు సులువుగా లభిస్తాయి. మీ యజమాని ఆశిస్తున్నట్లుగానే మీలో ఫలితాలను సాధించడానికి కావలసిన నైపుణ్యం, కౌశల్యం ఉన్నాయి. కాలక్రమాన మీరు అనుకున్నట్లుగానే మీకు సంతృప్తికరంగా ఉండే విధంగానే మీ ఉద్యోగ అభివృద్ధి జరుగుతుందని మీరు ఆశించవచ్చు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఇటీవలి కాలంలో మీరు ఆస్తిపై పెట్టుబడిని పెట్టినట్లయితే ఆ పెట్టుబడి మీకు లాభాలను ఎలా తీసుకొస్తుందో చూడటం ప్రారంభిస్తారు. మీరు ఆస్తి అమ్మకంతో మీరు ఒక గొప్ప మార్పును తీసుకురాగలుగుతారు. దాని నుండి గొప్ప లాభాన్ని గడిస్తూ ప్రస్తుత తరుణంలో మీ ఆర్థిక అవకాశాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి కాబట్టి మీ ముందన్న ఛాయిస్లను అలాగే ఉంచుకోండి, ఇంకా మంచి అవకాశం కోసం.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు దీర్ఘకాలపు ఆరోగ్యానికి మీరు కొన్ని క్రొత్త ప్రాక్టీసులను అమలు చేయవలసి ఉంటుంది. గెట్ ఫిట్ క్విక్ మాదిరి ఆహార పథకాలు అంటే ఆహారపు అలవాట్లకు బదులుగా ఆరోగ్యాన్ని మంచిగా మెయింటైన్ చేయగలిగే ప్రాక్టీసులు, యోగాభ్యాసం, ధ్యానం చేయటం వంటివి ప్రాక్టీస్ చేయడంపై ఫోకస్ చేయండి. మీ శక్తి సామర్థ్యాలు క్షేమంగా ఉండాలని మీ కోరిక క్రమేపీ మెరుగవుతూ ఉంటాయి. కొద్ది కాలంలోనే జాగ్రత్తగా నిదానంగా మీరు ఈ పద్ధతులను అమలు చేస్తే ఫిట్నెస్ మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడాన్ని మానివేయాల్సిన అవసరం ఉండదు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒకవేళ మీరు మీ స్నేహితుని కలవాలనుకున్నట్లయితే మీకు కావలసిన సహాయం మీకు అందుతుంది. అటువంటి దానికై కాల్ చేయడానికి సిగ్గుపడవద్దు. మీ అత్యంత సమీప స్నేహితులతో మీ అనుబంధాలు, విశ్వాసం, సదవగాహన ఇవన్నీ వీటిపైన ఆధారపడి ఉన్నాయి. అలాగే మీరు ఉభయులు ఒకరికొకరు తోడుగా ఉండాలి.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ ప్రియమైన వారి గురించి పగటి కలలు కంటున్నట్లు గమనిస్తారు. ఈరోజు మీ హృదయాన్ని భూమిని వదిలేసి ఊహకందని ఎత్తుల్లో విహరించనివ్వండి. మీరు అమితంగా ప్రేమిస్తున్న వారిని గురించి కలలు కంటూ మీరిద్దరి మధ్య ఉండే ఈ ప్రణయాన్ని పూర్తిగా ఫీల్ అవుతూ ఇటువంటి క్షణాలకు అంతం ఉండకూడదని కోరుకుంటూ ఉండండి. ఒకరోజు పాటు మిమ్మల్ని ఇటువంటి ప్రేమలోకాల్లో తేలిపోనివ్వడంలో వదిలేస్తే బాగానే ఉంటుంది. కానీ రేపు మాత్రం మీరు స్థిరంగా భూమి మీదే నిల్చుని ఉండేట్లు ఉండండి.
మకర రాశి కెరియర్.
వృత్తిపరంగా మీకు అదనంగా కొన్ని బాధ్యతలు అప్పగించబడతాయి. మీలో ఉండే సహాయపడే, సహకారం అందించే గుణాలు ఈ బాధ్యతలను సక్రమంగా, విజయవంతంగా పూర్తి చేయడానికి తోడ్పడతాయి. మీరు ఈ విజయాన్ని సాధించారు అంటే కంపెనీ మీకు ప్రాముఖ్యత కలిగిన ఒక హోదాను ఇవ్వబోతుందన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. అనుకున్న ఫలితాలను సాధించడానికి భవిష్యత్తులో కూడా మీ సహకారాన్ని అందించే ఈ గుణాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఉండండి.
మకర రాశి ఫైనాన్స్.
వ్యాపారంలో పరాజయం ఉండదని చెప్పలేము, కానీ మీ ఛాలెంజ్ మాత్రం అటువంటి దానిని అధిగమించటం. అయితే ఇటువంటి నష్టాలను, పరాజయాలను కలగడం మీ శ్రేయస్సు దృష్ట్యా మీకే మంచిది. దీర్ఘకాల వ్యాపార ప్రయోజనాలను నష్టపరచకుండా చేసుకోవడానికి ప్రత్యేకంగా మీరు నిర్ణయించుకున్న లక్ష్యాల వైపే మీరు దృష్టిని కేంద్రీకరించండి. అలాగే వీలైతే ఉత్సాహవంతులైన, స్థితప్రజ్ఞులైన వారితో చేయి కలపండి మీ వ్యాపారాన్ని క్రొత్త శిఖరాలకు తీసుకెళ్లే ప్రయత్నంలో.
మకర రాశి హెల్త్.
రెగ్యులర్గా ఆరోగ్య పరీక్షలపై ఫోకస్ చేయండి. మీ కుటుంబ సభ్యుల విషయంలో అది వారికి అవసరం కూడా. వారి దంత పరీక్షలు పాత పద్ధతిలోనే జరపబడలేదు అని నిర్ధారించుకోండి. వారికి వ్యాధి నిరోధక పరీక్షలు కూడా ఈ రోజు వరకు సరిగానే జరిగినట్టు నిర్ధారించుకోండి. ఈ రోజు ఈ అంశాలపై ఫోకస్ చేయడం వల్ల భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు తలెత్తకుండా చేయగలరు. మీరు తలెత్తే అవకాశం ఉన్న సమస్యలను అనవసరంగా రానివ్వకండి.
కుంభరాశి ఓవర్వ్యూ.
అధికారంలో ఉన్న ఒక వ్యక్తితో మీకు విభేదాలు కలగవచ్చు. మీరు లౌక్యంగా, తెలివిగా ప్రవర్తిస్తూ ఉండడమే మంచి మార్గం. మీ అభిప్రాయాలను వెల్లడించటంలో మీరు చాలా నేర్పరిగా ఉండాలి. మీ ఓర్పును, సహనాన్ని వదులుకోవటం వలన ఏ విధమైన లాభం ఉండదు, పైగా నష్టమే జరుగుతుందని గమనించండి.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ భాగస్వామి ఇంట్లో కూర్చొని మరో సాయంకాలాన్ని ఇలాగే గడపడానికి అవకాశం ఇవ్వద్దు. బయటపడి టౌన్ అంతా రంగుల కళ్ళతో నింపివేయండి. ఏదైనా ఆనందంగా సరదాగా గడిచిపోయే కాలక్షేపం చేయండి. ఒక డ్యాన్స్ క్లాస్కో లేక ఒక సినిమా చూడటానికో ఇద్దరు కలిసి. ఇది తప్పకుండా మీ విసుగును, బోరుగా ఫీల్ అవ్వడాన్ని ఛేదించి మీరిద్దరూ మరోసారి ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని గురించి మరోసారి మాట్లాడుకోవటానికి అవకాశం ఇస్తుందని మీరు గ్రహిస్తారు.
కుంభరాశి కెరియర్.
ఒకవేళ మీరు క్రొత్త ప్రాజెక్టులను కొన్నింటిని చేపట్టాలని ప్రయత్నిస్తూ ఉంటే మీ సహచరులు మీకు కాస్త ప్రతికూలుగా మారే అవకాశం కనిపిస్తోంది. మీరు స్పష్టమైన ఆలోచనలతో ఎందుకు ముందుకు సాగిపోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఓపిగ్గా వివరించి చెప్పండి. క్రమేపీ వాళ్లే వాళ్ళ మనసులను మార్చుకుంటారు.
ఈరోజు మీరు చేసిన కృషి మిమ్మల్ని ప్రగతి పథంలో మీ లక్ష్య సాధన వైపు నడిపిస్తుంది.
కుంభరాశి ఫైనాన్స్.
మీరు వ్యాపారంలో కనుక ఉంటే క్రొత్త వ్యాపార విషయంలో మీ వైఖరి చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టవలసిన అవసరం ఉన్న ప్రాజెక్టులు ఏమైనా ఉంటే వాటిని ఈ రోజుకు విరమించుకోండి. ఎందుకంటే అటువంటి ప్రాజెక్టులను చేపట్టడానికి ఇది మంచి రోజు కాదు. తక్కువ స్థాయిలో పెట్టుబడి పెట్టగలిగే ప్రాజెక్టులపై కానీ అటువంటి అవకాశాలపై కానీ దృష్టిని పెట్టండి. లేకపోతే పెద్ద పెట్టుబడితో ఉండే ప్రాజెక్టుపై సంతకం పెట్టడం ప్రస్తుతానికి వాయిదా వేసుకోండి. ఎక్కువ స్థాయిలో పెట్టుబడి పెట్టవలసిన ప్రాజెక్టుల విషయంలో కొంతకాలం పాటు వేచి చూడండి.
కుంభరాశి హెల్త్.
ఇప్పటి నుండి మీరు ఛాతీ నొప్పి కానీ గొంతు నొప్పితో కానీ బాధపడుతూ ఉంటే నిర్లక్ష్యం చేయకండి. అది మీకు ఒక చిన్న విషయమే అనిపిస్తే తగినంత విశ్రాంతిని తీసుకోండి. తప్పకుండా అలాగే చక్కటి పుష్టికరమైన ద్రవ పదార్థాలను కూడా తీసుకుంటూ ఉండండి. పరిస్థితి ఇంకా దిగజారిపోతున్నట్టు అనిపిస్తే డాక్టర్ని కలవండి వెంటనే. ఏమైనప్పటికీ ఈరోజు మొత్తం మీద ఏ విధమైన ఊపిరి పీల్చుకునే సమస్య కానీ దురదగా ఉండే గొంతుకుతో ఉన్నా కానీ జాగ్రత్తగా గమనించి దాన్ని అలాగే వదిలేయకుండా తగిన జాగ్రత్తను తీసుకోండి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఇంటి తలుపులను దగ్గరగా గట్టిగా తాళం వేసి ఉంచండి. దొంగలు చొరబడటం, ఇంటికి కన్నం వేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు క్రింద అంతస్తులో ఉండి ఉంటే మీరు ఇంకా ఎక్కువ జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ప్రతిదీ తాళం వేశామా లేదా అనే విషయాన్ని మీరు జాగ్రత్త వహించండి.
మీనరాశి రొమాన్స్.
మీ వివాహం గురించి మీరు చర్చల మధ్యలో ఉన్నట్లయితే ఈరోజు ఈ చర్చలు మీరు అనుకున్నట్లుగానే జరుగుతున్నాయని మీరు గ్రహిస్తారు. ఏ విధమైన పెద్ద అడ్డంకులను ఎదుర్కొనవలసి ఉండదు మీకు. మీరు ఆశించి ఎదురు చూస్తున్న ఫలితాలే వస్తాయి చివరకు. మీరు ఈ రోజు ఒక తేదీని కూడా నిర్ణయించవచ్చు.
మీనరాశి కెరియర్.
ప్రస్తుత సమయంలో మీకు ఏ విధమైన ప్రతికూలత లేక పోటీ ఉండదు ఎటువైపు నుండి కూడా. మీ పనిలో కానీ లేక మీ వ్యక్తిగత విషయంలో కానీ ఏ విధమైన పోటీని ఎదుర్కొనడానికైనా సరే ఇది మీకు అనుకూలమైన టైము. మీ ప్రత్యర్థులందరూ ఇప్పుడు అణిగి మణిగి ఉన్నారు. మీకు ఏ విధమైన ప్రతికూలత కానీ లేనటువంటి పరిస్థితి కానీ ఎదుర్కొనే అవకాశం లేదు. ఇప్పుడు మీరు చేపట్టే ప్రతి కార్యకలాపాలలోనూ మీరు విజయవంతంగా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంటారు.
మీనరాశి ఫైనాన్స్.
మీరు మీ సొంత వ్యాపారం కలిగి ఉంటే ఈరోజు మీ వ్యాపార పరిధిని, కార్యకలాపాలను విస్తరీకరించడాన్ని పరిశీలించవచ్చు. దీర్ఘకాలంలో మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి పునాదిని వేసుకుంటూ ఈరోజు మీ యాజమాన్యం వారిని మీ జీతాన్ని పెంచమని అడగటానికి వివిధ మార్గాలను అన్వేషిస్తూ ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా కంపెనీలో పనిచేస్తున్నట్లయితే అధిక బాధ్యతలను చేపట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేస్తూ మీ పనిని ఇంకా పెంచుకోవటానికి ప్రయత్నించండి. ఈ విధమైన వ్యూహం మీకు లాభాలను తెచ్చిపెడుతుంది.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీ మూడ్ అస్తవ్యస్తంగా ఉండి అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటుంది. మీరు దేని మీద కూడా ఏకాగ్రతను నిలుపుకోలేరు. ఇది అనవసరమైన ఏ కారణాలు లేని వాదనలకు కూడా దారితీయవచ్చు. ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండటానికి ప్రయత్నించండి. ఊగిసలాడుతూ ఉండే మీ మనోభావాలకు అతీతంగా ఉండండి, లేకపోతే అది తర్వాత తీవ్ర పరిణామాలకు కారణం కావచ్చు.